బెండకాయలు వద్దు, ఏం చేద్దాం అనుకుంటున్నావు? ఒకటి పప్పు బెండ
ఏ బెండకాయలు వద్దు,
అద్దు, బెండకాయలు వద్దు, టమాటాలు తీసుకోపోయినావు.
ఒక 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 ఏడెనిమిది బెండకాయలు పట్టే చాలా వేసాను తీసుకోండి.
లోకల్ టమాటాలు
ఫ్రీ మొత్తం ఫ్రీగానే ఇప్పించేటట్టున్నాడు కదా.
చిన్నదాయి మొత్తం చెప్పులు వేసుకొని కాళ్ళలోనే నడుతుండు.
అయితే చెప్పులు ఇచ్చేస్తుంది, చెప్పులు
టమాటాలు తీసుకు
టమాటాను కర్రీ ఏం చేసుకుందాం?
ఇచ్చేస్తుంది.
కర్రీ
మళ్ళీ ఏం తీసుకుందాం?
వంకాయ టమాటా వేసుకుందామా?
వంకాయ టమాటా తీసుకుంటా. బీరకాయ తీసుకుందాం. బీరకాయ అది అది బొబ్బరి
వంకాయలు ఉన్నాయి కదా కొన్ని,
ఏ అవి ఏ రాదు మనకి అంతగానం తీసుకో, అయితే ఉడకపోయినా ఏ రాదు మనకి అంతగానం తీసుకో, అయితే ఉడకపోయినా బీరకాయలు వద్దు కానీ కొత్తిమీర కాదు ఫస్ట్.
వంకాయలు ఉన్నాయి కదా, వంకాయలు ఉన్నాయి కదా. బీరకాయలు వద్దు మనకు, బీర మనకు అంటరాదు చేయరాదు.
ఇది పప్పు అయింది, పప్పు తీసుకోవాలి.
అవు స్వామి
పది రూపాయలు ఏం మంచిగా
ఏంది మీరు రాత్రి వస్తారు మీ మార్కెట్లో ఫర్ సేల్
పది రూపాయలు చిన్నది ఇక సరిపోతుంది.
ఉండే సాములకి ఇస్తే ఫ్రీ అన్నాడు.
సర్లే
ఈ పైసలు ఇసుకో స్వామి. ఇది వంద నూట యాభై రూపాయలు.
అత్తలేదు పర్స్.
ఆడ కూడా ఇస్తుంది.
అవి అన్ని గుంజుకుంటూ
యూట్యూబర్ స్వామి
ఓ అలాగేమున్నాయి, అలాగేం
అయ్యో వాళ్ళనే మళ్ళీ ఏమన్నా ఇసుకునేది ఉంటే
ఏ
అసలు బెండకాయలు అవసరమా?
సార్లకు సాంబార్ సాంబార్ సాంబార్
చార్లకి
ఓకే డన్. గమ్మంకాలు, గమ్మంకాలు అంటారు వీటిని.
ఎందుకు పది రూపాయలు
ఏ తక్కువ
ఇవాళ పది రూపాయల కిలో అన్నాడు.
నువ్వు ఇంత ఫ్రీ ఇచ్చినావు అనుకున్నా నేను సాములకు, కానీ ఫ్రీ ఇచ్చినావు అనుకున్నా.
తిండి కానీ మళ్ళా మనం అడిగే వారికి
పది రూపాయలు తీసుకో, పది రూపాయలు తీసుకో.
ఆల్రెడీ ఇరవై తీసుకున్నట్టు.
ఇయ్యలేం కానీ
You are great.
ఇప్పుడు కర్రీ ఏంటి?
పప్పు
కర్రీ ఏంటి?
స్టక్ అయిపోతుంది ఇక.
ఎట్లా అంట కేజీ?
ఏం చేయద్దు మనం.
కేజీ
ఓ స్వామి ఎట్లా కేజీ? బాగా చెప్తున్నా స్వామి.
పది పావు కిలో పావు కిలో పావు కిలో
ఎంత ఎంత ఖర్చు?
ఇరవై ఐదు ముప్పై
ఇరవై ఐదు ముప్పై అట
పావు కిలో పావు కిలో దగ్గర కాదు, దోశ గ్రామ్ చాలు.
ఏ లేదు, చిటాకు బాటే చిటాకు బాటే
చాలు.
నేను తినే ఎట్లయినా
అర్ధ కిలో పావు కిలో చాలు.
చాలు, ఇంకా రెండు మూడు ఎక్కువ సాములకి.
ఒక రెండు మూడు ఎక్కువ
మీ స్వామి your great స్వామి.
మంచిగానే ఉంటాయి కదా ఇవైతే. రెండు మూడు.
అయ్యో సాములకి
చిటాకు బాటే లేదు కదా. ఎంత సార్? పది రూపాయలు ఇస్తాను.
ఇదిగో. ఇంకేం కావాలి మనకు? టమాటాలు.
మీరు ఊరంతా తిరిగేటట్టు ఉన్నారుగా, పట్టుకు రావాలి అసలు.
అర్ధ కిలో ఇరవై.
ఫస్ట్ టైం ఒక్క అబ్బో. బాపు చెప్పు, ఏమన్నా వేసుకోన్నాడు వేసుకో.
అర్ధ కిలో తీసుకున్నా పావు
ప్రమోషన్ చేస్తాం బాపుస్వామి.
నువ్వు యూట్యూబ్లో వస్తావు తక్కువ మాకు.
ప్రమోషన్ చేస్తే యాభై
కిలో తీసుకున్నా టమాటా పది రూపాయలు కిలో.
ఇంకా కిలో ఎందుకు?
కిలో తీసుకో.
కిలోనా? కిలో ఏం చేసుకుంటా?
అల్లా కూడా వేయాలి చార్లా.
అది కచ్చ కచ్చద్దు
పది రూపాయలే సామి, గట్ల లేదు.
సరే తీసుకో.
ఎట్లా ఐదు
కాదుగా, గంట కచ్చ
అద్దు పండు తీసుకో,
గంట కచ్చ
అద్దు పండు తీసుకో.
పండు సామి ఇలా పండు.
అర్ధ కిలో పెట్టు, అర్ధ కిలో కలిసి మన పది రూపాయల ఐదు రూపాయలు
నువ్వే ఎత్తున్నావు.
అర్ధ కిలో కిలో ఉన్నది చార్లో చేద్దా?
పావు కిలో ఇది ఇస్తావా?
పది రూపాయలు పెట్టు.
ఏంటిది? సాములు సాములను సాములను చూసి పెట్టి ఇక. ఇలా తిని నువ్వే తిండి పెడుతున్నట్టు ఇవాళ.
అంతే మాకు సార్ మంది అవునవును, నిన్న తీసుకున్నాను నేను నూట ఇరవైకేమో ఇచ్చాను.
ఇలా కవర్ ఆయనతో చూసి మెంటల్ అయితే
ఇరవై రూపాయలు చిల్లర ఉంటాయి. ఇరవై రూపాయలు చిల్లర, ఇరవై రూపాయలు చిల్లర ఇచ్చాయి. కిరాణా సామాన్ కాడ ఇక్కడ పైసలు కావాలి.
ఇస్తున్నా, ఇంకేం కావాలి?
ఏం లేదు ఇక.
చాలు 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 చాలు. కిలోలు రమేష్ రమేష్ వాళ్ళు అమ్మవు కదా నువ్వు?
చేస్తున్నాయా చిల్లర?
రమేష్ మహేష్ అన్న తీసుకున్నాం.
ఐదు రూపాయలు ఐదు రూపాయలు ఏమన్నా
ఉండను మన సుభాష్ నారాయణ అని తనకైతే తీసుకున్నావు.
ఉన్నది ఉన్నది
వినీత్ స్వామి మంచిగా అనిపిస్తుందా?
మంచిగా అనిపిస్తుంది. నీకు అనిపించలేదా?
నేను పడతలేను కదా వీడియోలో.
నిన్ను చూస్తేనే మంచిగా అనిపించలేదు. చెప్పులు వేసుకున్నావు.
షి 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 ఇటు చేస్తుంది ఇక పడేస్తా రాంగా.
పడే పడే.
మళ్ళీ ఇప్పుడు డైరెక్ట్ ఇదేం కూరగాయల షాప్?
ఇక్కడ మనం నూనె ప్యాకెట్లు కొన్నాం, నూనె ప్యాకెట్లు, పప్పు.
నాకు స్వామి
ఎందుకు ఇక్కడ ఏం చేద్దాం
ఏంటి
అవన్నీ ఎందుకు మరి? అవన్నీ లేట్ అవుతుంది. మనం అదే అదే ఎంతసేపు అవుతుంది అక్కడ?
పాపా? నేను నడపాలి తొందర.
పోయేటప్పుడు మధ్యలో వేసుకుందాం నూనె ప్యాకెట్ ఒకటి లేవట.
ఏ ఈడ తీసుకో, చిన్నవి ఉంటాయి కదా లేవా? సరే తీసుకుందాం తీ.
ఏది లేదా?
పప్పు, పెసరపప్పు,
అర్ధ కిలో ఏది లేదా?
పెసరపప్పు ఉందా? పెసరపప్పు
పెసరపప్ప,
పెసరప్ప ఏ మనం
పెసరపప్పు
కందిపప్పు తీసుకో.
కందిపప్పు
కందిపప్పు బాగా లేట్ అవుతుంది అంతవరకు.
ఇప్పుడు సొరకాయలు ఏ పప్పు
ఏం
పెసరపప్పు తీసుకోవు,
మంచిగా ఉంటుంది? సొరకాయ పప్పు,
పెసరపప్పు మంచిగా ఉంటుంది,
పెసరపప్పు.
పెసరపప్పు మంచిగా ఉంటుంది.
మళ్ళీ మీకు ఎక్కడ అడుగుతారు? ఎక్కడ పోతారు? వేరే ఊరికోతున్నాం.
పావు కిలో స్వామి.
కందిపప్పు బాగా లేటుగా.
బాగా లేట్ అయితే చెప్తలేనా?
సరే ఏదో ఇయ్యి.
పెసరపప్పు పావు కిలో.
ఐదు ఆరుగురం.
ఐదుగురం ఆరుగురం పావు కిలో చాలు అంతే.
రెండు ఉన్నాయి చూడు.
ఒక్కటే ఎత్తాం.
ఒకటే ఒకటే పావు కిలో చాలు అంతే.
ఒకటి చార్లాకి
కొంచెం కొంచెం ఇస్తాము, ఒక ఆరు మందికి ఎంత ఎంత పడుతుంది ఒకటి.
మొత్తానికి అయితే వచ్చినాం. ఏం తీసుకుంటున్నాం చెప్పు స్వామి. వినీత్ స్వామి మంచోడు అసలు చెప్పు.
ఒకటే పూట ఒకటే పూట.
తీసుకుంటున్నాం అంటే నూనె ప్యాకెట్ తీసుకుంటున్నాం, నూనె ప్యాకెట్ ఒకటి తీసుకుంటున్నాం, కారం ఉప్పు తీసుకుంటున్నాం. ఇంకేంటిదో నాకు కూడా తెలియదు.
మన అంజన్నది చందనం ఉందా?
చిన్న తీసుకొచ్చినాం మేము.
తెచ్చినా.
చూసి ఫ్రెండ్స్, మొత్తానికి అయితే కూరలు తీసుకున్నారు. ఇప్పుడైతే ఇదేంటిది కిరాణా షాప్కి వచ్చి అన్ని తీసుకుంటారు. మీరు సుద్ధ ఇట్లనే ఎంజాయ్ చేయరు సాములతో, మస్తు మస్తు మజా అనిపిస్తుంది.
ఆడికంటే.
ప్రతిసారి నేను పోతా, ఈసారి సుద్ధ నేను వచ్చిన. మా కార్ అక్కడ ఉన్నది. నేను అన్ని వీడియోలని పెడతా ఒకసారి. ఇది ఎందుకు తీసిన అంటే ఒక షార్ట్ వీడియో చిన్నగా ఉంటుంది. ఒకసారి మీరు సుద్ధ అన్ని ఈ వీడియోని చూడండి. అప్పటి వరకు నైట్ వరకు మొత్తం వీడియో అప్లోడ్ చేస్తాం. ఒకసారి చూడండి.